ప్రధాని నరేంద్ర మోదీ సంకీర్ణ ప్రభుత్వాన్ని 5 ఏళ్లు పూర్తిగా నడపగలరా? ఈ మధ్యకాలంలో చాలామంది ఈ ప్రశ్న వేస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గత 23 సంవత్సరాలుగా ఏకఛత్రాధిపత్యంగా వన్ మ్యాన్ షోగా ప్రభుత్వాలను నడిపాడు. గుజరాత్లో ఆయన 2001లో ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టాడు. అప్పటి నుంచి 2014 వరకు 3 టర్మ్స్ ఉన్నాడు. ఈ 3 టర్మ్స్లో కూడా అబ్సల్యూట్ మెజారిటీతో గుజరాత్లో ప్రభుత్వాన్ని నడిపాడు. మళ్ళీ 2014 నుంచి 2024 వరకు 10 ఏళ్ల పాటు పూర్తి మెజారిటీతో బీజేపీ ప్రభుత్వాన్ని నడిపాడు. 2014 నుంచి 24 వరకు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అని పేరుకు చెప్పారు, కానీ వాస్తవానికి అది బీజేపీ ప్రభుత్వం. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం. అట్లాంటిది ఇప్పుడు 2024లో మొట్టమొదటిసారిగా తన రాజకీయ కెరియర్లో ఒక సంకీర్ణ ప్రభుత్వానికి నరేంద్ర మోదీ నాయకత్వం వహిస్తున్నారు. కానీ నరేంద్ర మోదీ తత్వం తెలిసిన వాళ్ళందరూ చెప్పేది ఏమిటంటే ఆయన సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడం చాలా కష్టము అని. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన మొదటి నుంచి తాను ఏమనుకుంటే అదే చేసేటువంటి మనిషి, తనకి ఎదురు లేదు, తాను ఒక తిరుగులేని నాయకుణ్ణి అనుకునేటువంటి వ్యక్తి. ఆ రకంగా ఆయనకి సాగింది కూడా 2001 నుంచి 2024 వరకు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి. ఇప్పుడు కనీస మెజారిటీ 272 గాను 240 సీట్లే వచ్చినాయి, అంటే 32 సీట్లు తక్కువ. సరే, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కింద 293 మంది ఉన్నారు మాకు అని చెప్తున్నారు. ఇందులో ప్రధానమైన పార్టీలు రెండు, తెలుగుదేశం పార్టీ, జనతాదళ్ యునైటెడ్. ఆ రెండు పార్టీల నాయకులు కూడా చాలా సీజన్డ్ పాలిటీషియన్స్. వాళ్ళ మీద ఆధారపడి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని నడపాలి. పేరుకు 293 మంది ఉన్నప్పటికీ కూడా ఈ 28 మంది ఎంపీలే, ఈ రెండు పార్టీల కింద ఉన్నవాళ్లే చాలా ముఖ్యం. ఎందుకంటే మిగతా వాళ్ళంతా కూడా 7, 5 ఒకళ్ళిద్దరున్నారు, శివసేన, అలాగే రామ్ విలాస్ పాస్వాన్ పార్టీ. ఇక మిగతావన్నీ కూడా 2 లేక 1, ఎక్కువ పార్టీలకి ఒక్కరే ఎంపీ ఉన్నారు. వారందరూ ప్రస్తుతానికి మద్దతు పలుకుతున్నారు. కానీ ప్రధానమైన టీడీపీ, జేడీయూ మద్దతు లేకుండా ప్రభుత్వం నడవదు. సో ఈ నేపథ్యంలో అందరినీ కలుపుకొని పోగల తత్వం నరేంద్ర మోదీ గారికి ఉన్నదా? ఇంతకాలం పాటు నేను ఏదనుకుంటే అది అనేటువంటి వ్యవహార శైలిని కనబరిచినటువంటి మోదీ గారు ఇప్పుడు సంప్రదింపుల శైలిని, అంటే కన్సెన్సస్ మోడల్ని ఆయన ఇప్పుడు చేపట్టగలడా? ఇంతకాలం లేని అలవాటుని తెచ్చుకోగలడా? అందులోనూ ఆయన తత్వం తెలిసిన వాళ్ళకి ఇది చాలా కష్టం అని అనిపిస్తుంది. ఇదే మాట చాలామంది చెప్పారు ఇప్పటికే. అంటే ఎస్పెషల్లీ విమర్శకులు ఎవరైతే ఉన్నారో బీజేపీ ప్రభుత్వం లేక నరేంద్ర మోదీ మీద, వాళ్ళందరూ చెప్పేది ఏమిటి? ఈయన పూర్తిగా 5 ఏళ్ల పాటు ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపలేడు అని. ఎందుకంటే ఈయన ఏకపక్షంగా పోవడానికి అలవాటు పడ్డవాడు. ఈయన ప్రధానికి వేరే పార్టీలతో సంప్రదించి వేరే పార్టీల నాయకుల అభిప్రాయాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోవాలంటే చాలా కష్టం అది.
అందువల్ల 5 ఏళ్ళు పూర్తి కాకుండానే మోదీ గారి సంకీర్ణ ప్రభుత్వం పడిపోవచ్చు, లేకపోతే ఆయన ప్రధానిగా వైదొలగవచ్చు, బీజేపీ తరఫున మరొకరు ప్రధానిగా రావచ్చు. ఇక్కడ ఉన్న కొన్ని ఛాలెంజెస్ గురించి మాట్లాడుకుందాం. మెయిన్ ఛాలెంజెస్ ఏంటంటే నరేంద్ర మోదీ గారికి సంకీర్ణ ప్రభుత్వంలో uniform civil code for example, దానికి ఈ మిత్రపక్షాలు ఒప్పుకుంటాయా? ఎలయన్స్ పార్ట్నర్స్ ఒప్పుకుంటారా? ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు ఉండే ఛాలెంజెస్ వాళ్ళకు ఉంటాయి వాళ్ళ రాష్ట్రాల్లో. అక్కడ నితీష్ కావచ్చు, ఇక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు. ఆల్రెడీ నారా లోకేష్ ఈ మధ్య ఢిల్లీ టీవీ ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో ముస్లిం రిజర్వేషన్లు ఉంటాయి మా రాష్ట్రంలో అని స్పష్టంగా చెప్పాడు. అంటే ఏమిటి? మా రాజకీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశాల్లో మేము ఎటువంటి కాంప్రమైజు కాము అని చెప్తున్నారు. దాని మీద మరి బీజేపీ నాయకత్వం కానీ ఎవరు కూడా మాట్లాడలా, ఎవరేమో ఖండించాల, అంటే ఖండించేటువంటి పరిస్థితి లేదు. అంటే కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సిందే. ముందు ముందు అట్లాంటి ఇష్యూస్ ఇంకా చాలా వస్తాయి. డీలిమిటేషన్ అంశం ఒకటి, 2026లో డీలిమిటేషన్ ఉంది, అంటే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఉంది మళ్ళీ. అప్పుడు ఈ కొత్తగా బౌండరీస్ నిర్ణయించేటప్పుడు ఒక సమస్య ఏమిటంటే నార్దర్న్ స్టేట్స్, ఉత్తరాదిలో ఉన్న రాష్ట్రాలకి ఈసారి ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చే అవకాశం, దక్షిణాదిలో ఉన్న రాష్ట్రాలకి తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ జనాభా తగ్గింది, అక్కడ జనాభా పెరిగింది. సో జనాభా తగ్గించుకోవడం వల్ల దక్షిణాది రాష్ట్రాలని పీనలైజ్ చేస్తున్నారు, శిక్షిస్తున్నారు అనేటువంటి విమర్శ ఉంది. దీనికి మేము ఒప్పుకోం అని ఆల్రెడీ మన దక్షిణాది రాష్ట్రాలు చాలా మాట్లాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ డీలిమిటేషన్ అనేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగాలి. అది ఎలా జరుగుతుంది, దానికి మిత్రపక్షాలు ఎట్లా రియాక్ట్ అవుతాయి అనేది ఒక సమస్య. ఇది కాకుండా మరొక అంశం ఏంటంటే జమిలి ఎన్నికలు. అది కూడా బీజేపీ ఎజెండాలో ఉంది. జమిలి ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కలిపి పెట్టాలి. దేశంలో 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు ఒక్కసారే ఉండాలి, మధ్య మధ్యలో మళ్ళీ రాష్ట్రాల కోసం ఎన్నికలు ఉండకూడదు. అది బేసిక్ ఐడియా. అయితే అందులో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. మరి అందరినీ ఒప్పించి చేయాలి ఆ నిర్ణయాన్ని. అదేగా సొంతంగా మెజారిటీ ఉండుంటే, 2/3 మెజారిటీ ఉండుంటే చాలా ఈజీగా చేసేది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు. సో మోదీ గారికి ఇప్పుడు ఆ అవకాశం లేదు. ప్రతి అంశంలో కూడా మిత్రపక్షాలను సంప్రదించాలి, చేయగలడా? అయితే మోదీ గారు ఎప్పుడైతే బీజేపీకి ఆ సింపుల్ మెజారిటీ రాలేదు అన్న విషయం తెలిసిన తర్వాత బీజేపీ నాయకులతో మాట్లాడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నేను సంకీర్ణ ప్రభుత్వాన్ని సక్సెస్ఫుల్గా నడుపుతాను, నడిపి చూపిస్తాను అనే మాట అన్నారు అని చెప్పి పత్రికలో వచ్చింది. అంటే ఏదో విధంగా సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా బాగా నడిపి నేను మిగతా పార్టీలతో కలిసి పని చేయగలను అనేటువంటి ఒక మెసేజ్ని ఇవ్వదలుచుకున్నాడు నరేంద్ర మోదీ గారు స్పష్టమవుతోంది. అయితే ఆయన ఆశయం బాగానే ఉంది, కానీ ఆయన తత్వానికి ఇది సరిపోతుందా అనేది చాలామంది వేసే ప్రశ్న. ఎంతవరకు ఆయన కాంప్రమైజ్ అవ్వడానికి సిద్ధపడతాడు అనేటువంటి ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. మరికొద్ది రోజులైతే కానీ ఎంతవరకు నరేంద్ర మోదీ గారు ఏకపక్షంగా ఉంటాడు, వన్ మ్యాన్ షోగా ఉంటాడు అని దాన్ని మార్చుకుంటాడు అనేది చూడాలి. ఇప్పటికైతే గతంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం లేక బీజేపీ ప్రభుత్వం అనేటువంటి మాట ఎక్కువ అనేవారు. ఇప్పుడు మోడీ మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి పదాన్ని ఎక్కువ వాడుతున్నాడు. అది ఫస్ట్ చేంజ్ అనుకోండి. కానీ ముందు ముందు ఇంకా ఎక్కువ మార్పులు రావాల్సి ఉంటుంది ఆయన వ్యవహార శైలిలో. గతంలో ప్రధానమంత్రి వాజ్పేయి ఎట్లయితే మిత్రపక్షాలన్నింటినీ కలుపుకొని ప్రభుత్వాన్ని 5 ఏళ్లు సక్సెస్ఫుల్గా నడిపారో, అదేవిధంగా నరేంద్ర మోదీ గారు కూడా నడపగలరా అనేది ఇవాళ అందరి ముందు ఉన్న ప్రశ్న.